బిహార్ ఎన్నికలకు నెల రోజుల సమయం కూడా లేదు. అయినా ఎన్డీఏ మహాగఠబంధన్ కూటమిలు ఇంతవరకు ఒక్క క్యాండిడేట్ పేరు కూడా ప్రకటించలేదు. అయితే కొత్తగా వచ్చిన జన్ సురాజ్ పార్టీ మాత్రం ఏకంగా యాభై ఒక్క సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటించేసింది. వ్యూహకర్తగా తెగ పాపులర్ అయిన ప్రశాంత్ కిషోర్ ఈ చర్య ద్వారా కలకలం రేపుతుండగా ఆయనను అనుసరిస్తున్న విధానాలు కూడా చిన్నపాటి సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాయి. ఇంతకు బీహార్ ఎన్నికల్లో పీకే ట్రెండ్ సెట్టర్ అవుతాడా?
బిహార్ ఎన్నికల్లో జనసురాజ్ ట్రెండ్ సెట్టర్ అవుతుందా? ఇంటికో ఉద్యోగం ప్రకటించిన తేజస్వి యాదవ్. కుదిరే పని కాదంటూ పీకే కౌంటర్. ఏకంగా యాభై ఒక్క మందిని టెక్నోక్రాట్, బ్యూరోక్రాట్లను ప్రకటించిన ప్రశాంత్ కిషోర్. బిహార్ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదు తేదీలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాలు ఉద్ధృతమవుతున్నాయి. అయితే ఈసారి పాత పార్టీల కంటే ప్రశాంత్ కిషోర్ పార్టీ అయిన జనసురాజ్ చాలా ముందుంది. ఎన్డీఏ మహాకూటమి ఇంకా సీట్ల పంపకంలో తలమునకలై ఉండగా జనసురాజ్ పార్టీ గురువారం తమ మొదటి యాభై ఒక్క మంది అభ్యర్థులను ప్రకటించింది. అయితే ఇతర పార్టీల కంటే పోటీ ఎక్కువ కాబట్టి పేర్లు ప్రకటించలేదు. కానీ ఇది కొత్త పార్టీ కావడంతో ఈ స్టెప్ తీసుకోగలిగిందంటారు. అయితే కొన్ని రాష్ట్రాల్లో పార్టీలను గెలుపు తీరాలకు పయనింపజేసిన స్ట్రాటజిస్టుగా పేరున్న ప్రశాంత్ కిషోర్ తన పార్టీ విషయంలో కూడా ఓ ట్రెండ్ క్రియేట్ చేయడం కోసమే ఇలా చేశారంటారు. యాభై ఒక్క టికెట్లలో పదిహేడు అత్యంత వెనకబడిన తరగతి ఈబీసీకి, బీసీలకు పదకొండు, తొమ్మిది మైనారిటీ వర్గానికి, మిగిలినవి జనరల్ కేటగిరీ అభ్యర్థులకిచ్చారు. ప్రతి సీటులో ప్రజలు స్వయంగా ఎన్నుకోవాలని కోరుకునే అభ్యర్థిని నిలబెట్టాలనేదే ప్రశాంత్ కిషోర్ వ్యూహంగా చెబుతున్నారు. అంతేకాదు, ఇతర పార్టీల హామీలను నిశితంగా విమర్శిస్తూ ఓటర్ల దృష్టి ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. దేశమంతా రెండు కోట్ల ప్రభుత్వ ఉద్యోగాలిస్తామన్న మోదీనే ఆ పని చేయలేకపోయారు. తేజస్వి యాదవ్ బీహార్లోనే మూడు కోట్ల ఉద్యోగాలు ఎలా ఇస్తారంటూ నిలదీశారు. బీహార్లో ఇరవై ఆరు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలుంటే ఇలా కోట్లకి కోట్ల ఉద్యోగాలిస్తామని హామీ ఇవ్వడం సరైంది కాదన్నారు పీకే. మరోవైపు ఎన్డీఏ ప్రభుత్వం బీహార్లో డెబ్బై వేల కోట్ల అవినీతి చేసిందని ఆరోపిస్తూ పట్నా హైకోర్టులో పిటిషన్ వేసింది జనసురాజ్ పార్టీ. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో పార్టీ పెట్టిన ప్రశాంత్ కిషోర్ పార్టీ ప్రచారం చేస్తున్న తీరు కూడా డిఫరెంట్గానే ఉంది. ఈ మధ్యనే తన పార్టీ ఫండ్ గురించి కూడా ఆసక్తికరమైన సమాధానమిచ్చారు. తాను స్ట్రాటజిస్టుగా పనిచేసిన సమయంలో మూడేళ్లలో రెండు వందల నలభై ఒక్క కోట్లు సంపాదించినట్టు చెప్పారు. రెండు గంటల సమయానికి పదకొండు కోట్లు కూడా ఛార్జ్ చేసినట్లు చెప్పి సర్ప్రైజ్ చేశారు. మరోవైపు పార్టీ ఫండుపై వస్తున్న విమర్శలకు కౌంటర్గానా అన్నట్లుగా ఓ యాప్ని ఓపెన్ చేశారు. వంద రూపాయల నుంచి యాభై వేల వరకు ఎవరైనా పార్టీకి ఫండిచ్చేలా ఏర్పాటు చేశారు. పార్టీలో పదివేల మంది జనసురాజ్ కార్యకర్తలకు శిక్షణ ఇచ్చి గ్రామాల్లో పాదయాత్రలు చేయిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఓటు బ్యాంక్ సాధించేలా వ్యూహం రచించారు పీకే.